రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించు.
దేవుడు మొదటి మాట దైవజనులు రెవరెండ్ ఆశీర్వాదంగా అయ్య గారు వివరించడానికి, రెండో మాట నేను తెలియజేయడానికి దేవుడు కృప చూపించాడు. మూడో మాట దైవజనులు మరి రెవరెండ్ విజయ్ కుమార్ అయ్య గారు వారు మూడో మాట అందించడానికి మరి సిద్ధముగా ఉన్నారు. వారి ద్వారా మూడో మాట విందాం. 7 మాటలు కూడా మనం వినాలి. దయతో ఆ దైవజనుల సమయాన్ని మాత్రము గుర్తించాలని ప్రభు పేట మనం చేస్తూ ఒక 10 నిమిషాలలో మీ క్లుప్తమైన సందేశాన్ని, మీ అమూల్యమైన మాటలు, ప్రభు పలికిన 7 మాటలలో మూడో మాట దైవజనులు రెవరెండ్ విజయ్ కుమార్ అయ్య గారు వారు అందిస్తారు. మనందరు కూడా వేచి ఉందాం.
యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఎదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభులు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సమయంలో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరము మరి ఈ దినములో ఇది మంచి శుక్రవారము, శుభ శుక్రవారము అనే సందర్భం మనందరికీ తెలుసు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ప్రపంచంలో ఒకే ఒక్కరిని అన్ని దేశాలు కలిసి జ్ఞాపకం చేసుకునేటువంటి దినం, ఆ దినమే ఈ శ్రేష్టమైన దినం శుభ శుక్రవారం.
రాత్రి కూడా కృతజ్ఞత కూడికలో చెప్పాను, శుక్రవారం ఎక్కడికి వెళ్ళరు, శుక్రవారం ఏ పని చేయరు, శుక్రవారం ఏ శుభకార్యం చేయరు. కానీ ఈ శుక్రవారానికి ఉన్న పేరు ఏంటంటే శుభ శుక్రవారం. చాలా శ్రేష్టమైంది, విలువైందిగా ఎంచారు. ఎందుకు ఈ శుక్రవారానికి శుభ శుక్రవారం లేకపోతే మంచి శుక్రవారం అని, అయితే గుడ్ ఫ్రైడే అని ఎందుకు వచ్చింది పేరంటే మనందరూ తెలుసు. సృష్టికర్త అయిన ప్రభు సమస్త మానవాళి కొరకై మరి సిలువను భరించి సిలువ మీద ఆయన ఇంచుమించుగా 9 గంటలకు సిలువ వేయబడి 3 గంటల సమయంలో ఆయన తలవాల్సినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ప్రభుని ఆరాధిస్తారు. అదే మార్గంలో మనం కూడా ప్రభు నామాన్ని ఈ జూమ్ మీటింగ్ ద్వారా జ్ఞాపకం చేసుకోవడానికి ఉదయకాల సమయంలో అవకాశం ఇచ్చిన దైవజనులు విక్టర్ బాబు గారికి, అలాగే మా తోటి మరి సేవకులైన వారికి, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఈ మూడో మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ మూడో మాట మరి సహోదరి చదివారు. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాల్లో ఈ మాట ఉంది. యేసు ప్రభువు వారు అప్పటికే సిలువ మీద ఉన్నారు. అంటే ఒక చేతిలో ఒక మేకుంది, ఇంకో చేతిలో ఒక మేకుంది, కాళ్ళలో ఒక మేకుంది. మనకి బొమ్మలో లేకపోతే ఒక పటంలో చూపించేది వీటన్నిటికీ ఏదో ఆధారం ఉన్నట్టు కొన్ని చూపిస్తారు, కానీ there is no base, ఎటువంటి ఆధారం లేదండి. కేవలం ఆయన మేకుల మీదనే నిలబడి ఉన్నారు. ఎంత భయంకరమైనటువంటి వేదన చూడండి. ఏమండి, అంత మరి యూదులు చాలా బలమైన వారు, యూదులు చాలా పొడవైన వారు. అలాంటి ఆయన తన భారమంతా మేకుల మీదనే ఆయన ఆధారపడి ఉన్నాడు. ఆ గాయాలు ఎంత భయంకరమైనటువంటి నొప్పి, వేదన కలిగిస్తాయో కదండి. అలాంటి పరిస్థితులలో సైతము ఆయన ప్రపంచానికి అవసరమైనటువంటి 7 మాటలు, ముఖ్యమైన మాటలు, చాలా ప్రాముఖ్యమైన మాటలు పలికినట్లుగా మనందరూ తెలుసు. ఎవరైనా ఒక వ్యక్తి అవసర దశలో ఉన్నప్పుడు ఆ చివర్లో ఏదైనా చెప్తారేమో అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. చివర్లో చెప్పిన మాటలు, ఆ చివరి గడియల్లో మాట్లాడుకున్న మాటలు చాలా విలువైనవిగా అందరూ ఎంచుతారు. అవి నిజంగా జ్ఞాపకం చేసుకుంటాం కదా, ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాం. ఒక ఆయన అంటాడు, మరణ పడక మీద ఉన్నాడు విలియం కేరీ అనే భక్తుడు. ఆయన లాస్ట్ లో కొంతమంది భక్తులు వచ్చి ఇంకా చనిపోవడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులలో చివరికి ఏమని చెప్తారు అయ్యగారు అని మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నేను చనిపోయిన తర్వాత నన్ను గూర్చి ఎక్కువగా మాట్లాడొద్దు, నా కొరకు సిలువేయబడి సిలువను సహించి మరణించి తిరిగి లేచినటువంటి ప్రభుని గూర్చే ఎక్కువగా మాట్లాడండి అని అంటాడు.
అలాగే అనేక మంది అనేక రకాలైనటువంటి మాటలు పలికారు. మన కుటుంబాల్లో కూడా కొంతమంది చనిపోయిన పరిస్థితుల్లో మనం వెళ్ళాం. వాళ్ళు ఆ కుటుంబానికి లేదా ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వారు ఆ చివరిలో మాట్లాడుతున్నటువంటి మాటలు మనందరికీ తెలుసు. జ్ఞాపకార్థ కూడికల్లో మాట్లాడతారు కదండి. ఆ ఏమేమి మాట్లాడెళ్ళారు, ఏం పంచారు, ఆ ప్రేమ, ఈ విషయాలన్నీ కూడా. అయితే నిజంగా మరి అంతకంటే అవన్నీ ఒకవేళ అప్పటికే జ్ఞాపకం చేసి మర్చిపోతామేమో, కానీ ఈయన పలికిన మాటలు ప్రపంచానికి ఒక గొప్ప సందేశం. అందులో మరి మూడవ మాటగా మరి దైవజనులు రెండు మాటలు చెప్పారు. నేను మూడో మాట లాస్ట్ నేను 2-3 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఇక్కడ రాయబడింది ఏంటంటే నో క్రాస్ నో కంపాషన్, అంటే సిలువ లేకుండా ఆదరణ లేదు, కనికరం లేదు. సిలువ లేకపోతే కనికరం లేదండి. సిలువను బట్టే సమస్త మానవాళికి వచ్చింది ఏంటంటే కనికరం. అందుకనే నో క్రాస్ నో కంపాషన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మూడో మాటలో మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విధానం ఏంటంటే విధేయత, టు ఒబీడియంట్, విధేయత చూపించినట్లుగా ఈ లోకంలో ఆయన మానవుడిగా మరి వచ్చినప్పుడు తలైన మరియ గర్భంలో ఆయన ఉద్భవించిన తర్వాత, మరి ఈ లోకానికి ఆయన వచ్చిన తర్వాత, నెల నిండిన తర్వాత వచ్చిన తర్వాత మరి మరియను అమ్మా అని పిలిచారు ఆయన. అలాగే అప్పటికే మరి యోసేపుతో ప్రదానం చేయబడింది కనుక ఆయన కూడా మరి ఆయన భాషలో ఆయన తండ్రి అని పిలిచి ఉండొచ్చు. ఏమండి, అయితే నాయన ఈయన మీ తండ్రి అని ఆమె పరిచయం చేస్తుండేది. ఎందుకంటే ఆమెకు పుట్టిన బిడ్డ కనుకనే, ఆమె గర్భంలోంచి వచ్చిన ఆయన కనుకనే. ఆ విధంగా మరి తల్లి మీద ఉన్నటువంటి ప్రేమ, అలాగే తల్లికి కూడా బిడ్డ అంటే చాలా ప్రేమ. ఎందుకంటే ఈయన అందరిలా పుట్టినవాడు కాదు, ఈయన ప్రవచనాత్మకంగా పుట్టినటువంటి దైవ లేఖనాలు మరి నెరవేర్పు కొరకే పుట్టినటువంటి కుమారుడిగా ఆమె ఎంచుకుంది. ఆ విషయాలు లోకసువార్తలు మనందరికీ తెలుసు. అమ్మ మరి చాలా మంది ప్రవచించారు, సుమెయోను ప్రవచించాడు, ఇంకా అనేక మంది భక్తులు ప్రవచించుతూ వచ్చినారు, అనేక మంది గొర్రెల కాపర్లు, అదేవిధంగా మరి జ్ఞానులు, ఇంకా మరి అనేక మంది వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలన్నీ కూడా తన యొక్క హృదయంలో తలపోసుకుందంట, దాచిపెట్టుకుందంట ఆమె. కనుకనే ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆమెకు తెలుసు, ఇవన్నీ జరుగుతాయని నాకు ముందుగానే ప్రభు చెప్పారు అని. అయితే అయినను తల్లిగా చాలా బాధపడుతున్న పరిస్థితులలో ప్రభు ఎంతో భయంకరటువంటి పెయిన్, బాధను అనిపిస్తున్నప్పుడు పలికిన మాట ఏంటంటే, ఇదిగో నీ తల్లి అని ఎవరితో మాట్లాడుతున్నాడంటే శిష్యుడితో మాట్లాడుతున్నాడు. తల్లితో ఏమని మాట్లాడుతుంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని ప్రభు మాట్లాడుతున్నారంటే, తల్లి కుమారుల యొక్క ప్రేమను గురించి ప్రపంచానికి ఆయన పరిచయం చేస్తున్నారు.
కదండి. అయితే మరి కనుక ఈ లోకంలో అంటే మనందరికి తెలుసు, మరి ఒక యవనస్తుడి దగ్గరికి, యవనస్తుడు ప్రభు దగ్గరికి వచ్చి మరి నేను నిత్య జీవానికి వారసుని నేను ఏం చేయాలంటే ఆయన కొన్ని ఆజ్ఞల గురించి మాట్లాడతారు ప్రభు. ఇవన్నీ నెరవేరుస్తున్నట్టు నేను చిన్నప్పటి నుంచి నెరవేరుస్తున్నాను. అందులో ఒక మాట ఏంటంటే నీ తల్లిని తండ్రిని సన్మానించడం, నీ తల్లిదండ్రులను సన్మానించే మాట కూడా అందులో ఉంటుందన్నమాట. ఎందుకంటే 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ తల్లిదండ్రులను సన్మానించడం, తల్లిదండ్రులను గౌరవించడం, తల్లిదండ్రులకు విధేయత చూపించడం. కనుక ఆ మాటను ఆయన నెరవేర్పుగా ఇక్కడ మరి చూపిస్తున్నట్లుగా ఉంది కదండి. అంతేకాకుండా ఇక్కడ ప్రభువు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు సందర్భాల్లో చూస్తే ఆ సిలువ దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది వచ్చారు. అందులో ముఖ్యంగా నలుగురు స్త్రీలు మనకు కనిపిస్తా ఉంటారు. ఒక ఆమె పేరు క్లైపా భార్య అయినటువంటి మరియా, యేసు తల్లి అయినటువంటి మరియా, యేసు పినతల్లి సలోమే, అదేవిధంగా మగ్దలేన మరియా. ఇలా నలుగురు స్త్రీలు ఆ సిలువ దగ్గర ఉన్నారు. అంతేకాకుండా ఆ వారితో పాటుగా యోహాను కూడా అక్కడే ఉన్నాడు కదండి. యోహాను కూడా తన శిష్యుడైన ప్రియమైన శిష్యుడైన యోహాను కూడా అక్కడే ఉన్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది. కనుక ఆ తల్లితో మాట్లాడుతున్న మాట, అమ్మా ఇదిగో ఇక నుంచి నీ కుమారుడైన, నీకు కుమారుని యొక్క బాధ్యత వహించేది ఆయన అని తన శిష్యుడిని పరిచయం చేస్తున్నాడు. అలాగే కుమారుడితో ఏమని మాట్లాడుతున్నాడంటే, ఎవరో కుమారుడు అంటే యోహానుతో మాట్లాడుతున్న మాట, శిష్యునితో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, ప్రభు ఇదిగో నీ తల్లి అని చెప్పేసానని వారికి బాధ్యతలు అప్పగిస్తా ఉన్నాడు. ఇది బాధ్యత. అంతేకాదు, ఇది ఎట్లాంటి బాధ్యత అంటే విధేయతతో కూడినటువంటి బాధ్యత. కనుక దేవుని ప్రియమైన వార్లరా, మన జీవితాల్లో కూడా తల్లిదండ్రులైన వారిని నిర్లక్ష్యం చేయకూడదు. తల్లిదండ్రులైన వారిని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు అనేటువంటి సందర్భాన్ని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే వాడు ఎవడు దారిపోయి దానయ్య ఓం దీర్ఘాయుష్మాన్ భవ అంటే మనకు దీర్ఘాయు రాదండి. ఎవరి ద్వారా వస్తుంది, దేని ద్వారా వస్తుందంటే వాక్యం స్పష్టంగా సెలవిస్తా ఉంది, నీ భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు. కనుక మరి తల్లి పట్ల మరి కుమారుని యొక్క బాధ్యత, అలాగే కుమారుల పట్ల తల్లి యొక్క బాధ్యత, ఇది ఆత్మీయంగా మనం అర్థం చేసుకోగలిగితే ఒక చక్కని సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకును సంబంధించినటువంటి బాధ్యతగా ఒక ప్రేమగా కనిపిస్తా ఉంది. ఏమండి, ప్రేమ అనేది బాధ్యత అయితే తల్లి అనేది సంఘంగా మరి మనం తీసుకోవచ్చు. అలాగే కుమారుడు అంటే ఎవరంటే లోకంలో పాపంలో తన ఇష్టానుసారంగా జీవించి యేసుక్రీస్తు దగ్గరికి ఆకర్షించబడి, తండ్రి చేత ఆకర్షించబడి, యేసుక్రీస్తు రక్తంలో కడగబడి క్రైస్తవునిగా చేయబడినటువంటి ప్రతి వ్యక్తి ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ సంఘానికి ఎలాంటి వారంటే కుమారులు లాంటి వారే.
కుమారులే. కాబట్టి ప్రియ ప్రభు సంఘానికి సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకి మధ్య ఆ ప్రేమను తెలియపరుస్తా ఉన్నారు, ఆ విధేయతను నేర్పిస్తా ఉన్నారు. అంతేకాదు సంఘం పట్ల ఏమంటే సంఘంలో ఉన్న సభ్యులందరికీ ఉన్నటువంటి బాధ్యతను ప్రభు అక్కడ చూపిస్తా ఉన్నాడు. ఎందుకంటే మనందరూ తెలుసు, బైబిల్లో స్త్రీ గురించి రాయబడిన ప్రతి సందర్భంలో కూడా అది ఎవరి గురించి అంటే సంఘం గురించి అని దైవజనులైన వారు పెద్ద పెద్ద వారు చెప్పడం మనం విన్నాం. కనుక ఇక్కడ తల్లి ఎలా కనిపిస్తా ఉందంటే సంఘానికి సాదృశ్యము. అందుకనే ప్రియ ప్రభు కూడా మరి ఆ సంఘానికి సంఘ బిడ్డలకు ఉన్నటువంటి బంధాన్ని లేకపోతే ప్రేమను తెలియపరుస్తున్నారు రాబోతున్న దినాల్లో జరగబోయే పరిస్థితిని గురించి. ఎందుకంటే ఈ భూమి మీద నుంచి ఎత్తబడేది సంఘం. సంఘం అంటే ఏమండి, ఒక స్త్రీతో పోల్చడం జరిగింది. కనుక దేవుని ప్రియమైన వార్లరా, ఈ తల్లి సంఘానికి పోలిస్తే ఈ సంఘంలో ఉన్నటువంటి సభ్యుడు అయినటువంటి ఈ యోహాను, లేకపోతే యోహాను గురించి మాట్లాడుతున్న మాట యోహాను, అలాగే యోహాను మరి మార్గంలో వచ్చిన వారందరూ కూడా కుమారులుగా క్రైస్తవులుగా మనం గుర్తించవచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 27వ వచనంలో ఈ విధంగా రాయబడింది. కొరింథీ 12వ అధ్యాయము 12:27. మొదటి కొరింథీ 12వ అధ్యాయము 27వ వచనం చదువుతానండి. 27వ వచనం.
అటువలే క్రీస్తు మీరు క్రీస్తు యొక్క శరీరం అయి ఉండి వేరువేరుగా అవయవాలై ఉన్నారు. మరియు దేవుని సంఘములో మొదట కొందరు
ఆ ఆ దేవుని సంఘములో మొదట కొందరు అపొస్తలులు కదండి. అందుకని సంఘం గురించి అక్కడ మాట్లాడుతున్నమాట. క్రీస్తు యొక్క అవయవాల్లో మనందరం ఏమై ఉన్నామంట? మనందరూ కూడా వేరు
వేరు వేరు.
శరీరం.
వేరు శరీరంలో అవయవాలమై ఉన్నాం. ఆయనలో మనందరూ కూడా అతకబడి ఉన్నాం. కనుక సంఘము ఏమండి, క్రీస్తులో అతకబడాలి. అలాగే లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సంఘంలో ఉంటే సంఘంలో ఉన్న వ్యక్తి ఎవరితో అతకబడతారంటే క్రీస్తుతో అతకబడతారు. కనుక దేవుని ప్రియమైన వాళ్ళరా, తల్లి బిడ్డల యొక్క ప్రేమను గూర్చి ఇక్కడ మాట్లాడుతున్న మాట, తల్లి యొక్క బాధ్యత ఆయన సిలువలో అమ్మ ఇంకా కొన్ని నిమిషాలు నేను మరణిస్తున్నాను, అయితే నీ బాధ్యతను ఇదిగో నీ కుమారునికి అప్పగిస్తున్నాను, అలాగే ఆ కుమారుని యొక్క బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను అని ప్రభు అక్కడ అప్పగిస్తూ ఆ మాట చెప్పినటువంటి సందర్భాలు. అలా ఇంత పెయిన్లో, ఇంత బాధలో కూడా ఆయన మరి ఎంత బాధ్యత తీసుకుంటున్నాడో మానవుల పట్ల, తల్లి పట్ల, లేకపోతే కుమారుని పట్ల ఆలోచించేయండి. ఎవరైనా ఉంటారండి ఇలాంటి వారు? చక్కని మంచి మాటలు ఇందాక దైవజనులు చెప్పారు, చక్కని మాటలు చెప్పారు. నిజంగా ఆ క్షమాపణ గుణము నిజంగా. అదే విధంగా రెండో మాట నిజంగా ఎంత అద్భుతమండి. ఆ శిలువ ఉన్నటువంటి వ్యక్తి పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయనకున్నటువంటి మరి నిజంగా ఆశ నిజంగా ఎంత గొప్పదండి. ఆ వ్యక్తి నరకానికి వెళ్ళడానికి వీల్లేదు. అందుకే ఒక ఆయన రాసుకుంటూ వచ్చాడు, ప్రభు అంట ఎప్పటి వరకు ఉన్నాడంటే అతడు ప్రభు ముందు అతడు కూడా ప్రభుని దూషించినడే, ప్రభుని కూడా విమర్శించినడే, ప్రభుని కూడా నిజంగా చాలా భయంకరంగా మాట్లాడినడే. కానీ చివరికి వచ్చేసరికి ఆ ప్రభు చేస్తూ ఆ ప్రభు యొక్క బాధ అవన్నీ కూడా మాట్లాడుతున్న అన్ని విషయాలు చూసిన ఆ వ్యక్తి జీవితంలో గొప్ప మార్పు కలిగింది. ప్రభు అంట అతడు పశ్చాత్తాపడి ప్రభుని అంగీకరించేంత వరకు ఆయన కనిపెట్టాడంట. ఏమండి, ఆ విధంగానే అతడు పశ్చాత్తాపడ్డాడు, కనిపెట్టాడు. కనుక వెంటనే అతనికి పరదైసులో దేవుడు వాగ్దానం చేసిన ప్రాంతంలో ఆయన అతనికి అవకాశం ఇచ్చినట్లు. అలాగే మూడో మాటలో కూడా ఏమని రాయబడిందంటే ఆ తల్లి యొక్క అలాగే బిడ్డ యొక్క బాధ్యత అక్కడ మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా సంఘం అనే మరి తల్లిలో మనందరూ కూడా అంటు కట్టబడినప్పుడు, మనం సంఘంలో ఎప్పుడైతే ఎదుగుతామో, ఒక సంఘానికి అంటుకట్టబడి ఎప్పుడైతే ఉంటామో, ఆ సంఘము ద్వారా క్రీస్తులో మనం ఐక్యపరచబడడానికి అవకాశం ఉంటుంది. ఏమంటే తల్లికి దూరంగా ఉండి, అంటే సంఘానికి దూరంగా ఉండి, సంఘానికి వేరుగా ఉండి, సంఘము అనేటువంటి ప్రభు స్థాపించిన ఆ SARVATRIKA SANGHAMలో భాగ్య మనం మరి బాధ్యులుగా అవయవాలుగా లేకపోతే క్రీస్తులో అతకబడడం అనేది ఎప్పటికీ జరగదు. కాబట్టి ఒకవేళ ఈ యొక్క కాన్ఫరెన్స్ కాల్ ఉన్నవారు ఎవరైనా ఉంటే గనక, ఇది మాటలేదో తూతూ మంత్రంగా ఏదో ఆ ఆనవాయితీ ప్రకారం ఆచార ప్రకారం జ్ఞాపకం చేసుకోవడం కాదు, కానీ దేవుని బిడ్డలారా, ఆ మాటల యొక్క అంతరార్థం ఏంటో, ఆ మాటల యొక్క ఔన్నత్యం ఏంటో ఎరిగి ఆ ప్రకారంగా జీవిస్తేనే ఆ మాటలకు ఉన్నటువంటి విలువ గొప్పదవుతుంది. అంతేకాదు, ఆ మాటల ద్వారా మనం ప్రయోజకులం అవుతాం, మనం కూడా క్షేమాభివృద్ధిని పొందుకుంటాం. కనుక మరి యేసు ప్రభువు వారు చూపించినటువంటి ఆ ప్రేమను మనం కూడా ఎరిగి అదే ప్రేమలో కొనసాగిపోవాలని ప్రభు పేట మాటలు నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. Hallelujah. మంచిది.
హల్లెలూయా.
Praise Lord.
చాలా అమూల్యమైన విషయాలు దైవజనులు రెవరెండ్ విజయరాజయ్య గారు చాలా చక్కటి మాటలు మరి వివరింపజేశారు. మూడో మాట బాధ్యత. ప్రభు వారు మరి లోకానికి ఎందుకు వచ్చారు, ఏ రీతిగా వచ్చి తన బాధ్యతను మరి నెరవేరుస్తున్నారు. ఆయన గుండె యొక్క ఆ గొప్ప అవకాశం చూడండి, ఎంత గొప్ప భాగ్యమో. తల్లి పట్ల ఉండే ప్రేమను తన యొక్క శిశువుడికి అప్పగిస్తూ ఉన్నాడు. అప్పగించి అతనితో చెప్తున్న మాట ఏమిటంటే, నేను ఎంత జాగ్రత్తగా మా తల్లిని చూశానో ఆమె పట్ల నాకుండే బాధ్యత నీవు నెరవేర్చాలి అని యోహానుగా భక్తుడికి ఆయన అప్పగిస్తాడు. ఇదిగో ఇక నుండి ఈయనే నీ కుమారుడు అనే మాట పలికి తల్లి యొక్క బాధ్యత అప్పగించాడు. అప్పగించిన యొక్క వ్యక్తి కూడా ఆ యోహాను గారు ఆయన మరణించినంత వరకు, అంటే తల్లి మరణించినంత వరకు కూడా తల్లిని ఏ మాత్రం కూడా ఎడవకుండా అతడు చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే భద్రత లేక మూడో మాటలో బాధ్యత, ఆయన బాధ్యతను నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాడు.
ప్రభువారు పరలోకము నుండి భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన బాధ్యత నెరవేర్చడానికి వచ్చాడు. దానితో పాటు ఆయన ప్రేమను చూపించాడు అనేకులకు. ఆ ప్రేమ ద్వారానే అనేకులను గెలిచాడు. కలవరి శిలువలో ఆయన పడుతున్న త్యాగం గాని, లేక ఆయనకు తిన్న దెబ్బలు గాని ఎంత విధముగా ప్రేమ చూపించేదంటే కనీసం ప్రేమ దేని బట్టి ఆ సమయంలో మనం ప్రేమ చూపించలేం. కానీ కోపంలో ప్రేమ చూపిస్తాం, ఎవరికైనా చూపించలేము. కానీ ప్రభు వారిలో ఉండే గుణాన్ని మనం చూస్తే కోపములో కూడా ప్రేమను చూపించారు. చక్కటి మాటలు చాలా అమూల్యమైన రీతిగా వివరించారు దైవజనులు రెవరెండ్ విజయ్ కుమార్ అయ్య గారికి మరొకసారి మా యొక్క జూమ్ కాల్ తరపున ప్రత్యేకమైన వందనాలు అయ్య గారు.